మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత స్వామి వారి పాద పద్మములకు ప్రణమిల్లుతూ గ్రంథ సమాప్తి శ్రీకరముగ సద్గురుని కృప చే కొని నంత మీకిప్పుడునే రాకున్న చికాకులు లేని బోధ చెవియొగ్గి వింటే ప్రేమతో మీరు చేకోనుంటే రాకపోకలు లేక ఏక మనగా రాక రాకపోకలు లేక ఏక మనగా రాక నాకు నీకు గలిగే లోకాలన్నీయురంబులు బల్కు నేనే కాకి అని మీకు ప్రకటంబుగా నాకు దోచెను ఈ కథను చెవి చెవియొగ్గి వింటే ప్రేమతో మీరు చేంటే జై నిజ గురుభ్యో నమ మనం నేటితో శ్రీ కురాకుల దుర్గానంద సరస్వతి పంచదశి స్వాముల వారి చే విరచితమైనటువంటి వేదాంత సార అతీత వార్తీకాంత మోక్షాపేక్ష రహిత పరమార్థ బౌధామృత మహాద్వైత కేసరి అను మిత్ర దరువులు గ్రంథ సమాప్తి కావించుకుంటూ ఉన్నాం ఆ మహనీయులు గ్రంథ సమాప్తి ఎలా చేస్తున్నారు అనేటువంటిది ఈరోజు ముచ్చరించుకుందాం శ్రీకరముగ సద్గురుని కృప చేకొని నే తెలిసినంత మీకిప్పుడు శ్రీకరముగా సద్గురుని కృప చేకొని ఇది నా స్వంతంగా చేసింది కాదా ఎలా శ్రీకరమైనటువంటి గురుని కృప శ్రీకరము అంటే ఇక దానికి మించిన మాట లేదు అది విముక్తి భ్రాంతి విముక్తి అది శ్రీకరం శ్రీకారముగా గురుని సేవించువారు ప్రకాటముగా మోక్ష పదవిజందేరు అంటారు పెద్దలు అలా గురుని సేవించేటువంటి వారు శ్రీకరముగా సద్గురుని కృప అందుకున్నటువంటి వారు వారు విముక్తులవుతారు భ్రాంతి విముక్తులవుతారు రహిత శక్తులైనప్పుడు నీ జలసినదంతా నీ జలసినంతా నేనెంతమేర మద్గురుదేవుని ద్వారా అందుకున్నానో పొందాను మీకిప్పుడు నేను తెలియదు చెప్పట్లేదయ్యా నేనేదైతే అందుకున్నాను నేనేదైతే గ్రహించాను నేనేదైతే పొందాను నేను ఏ ఉనికిలో అయితే ఉన్నానో అదే చెప్తున్నాను మీకిప్పుడు ఏం చెప్తున్నాను నే రాకున్న మార్గం నేను రానటువంటి మార్గాన్ని చెప్తున్నాను నేను ఉండేటువంటి మార్గాన్ని కాదయ్యా నేను రాకున్న మార్గం నేను రాక ఉండేటువంటి మార్గం నేను లేనటువంటి మార్గం అహం రహిత మార్గం ఒక్క మాటలో చెప్పాలంటే ఆ మార్గాన్ని అది ఎలాంటిదో చీకాకులు లేని బోధ చెవి వింటే ఎలా వినాలి చెవి యొగ్గి వినాలి అంతేగాని ఊరికే కర్ణవేరితో వినటం కాదు కర్ణవేరిని ఏదైతే గ్రహిస్తున్నదో దారితో వినాలి ఈ విషయం మనం జాగరూకతతో ఉండాలి అందరూ వింటూ ఉంటారు చెప్తూ ఉంటారు గురువుగారు వింటూనే ఉంటారు కానీ వినవలసినది వినదక్కడా చెవులైతే వింటాయి కానీ చెవులు వినేదానికి కారణమైనది ఏదైతే ఉన్నదో అది వినదు అది వింటే అది చెవిగ్గి వినటం ప్రేమతో మీరు చేకొననుంటే కొన్నా నేను తెలియజేసేటువంటి దానిని ప్రేమతో మోదముతో ఆసక్తితో మీరు దీనిని అందుకునేటట్లుగా ఉంటే అలా చేస్తున్నారు గ్రంథ సమాప్తి రాక పోకలు లేక ఏక మనగా రాక ఎలాంటిది నేను అందజేయబోయేది మద్ గురుదేవులైనటువంటి రొంగల సనేసారుల ద్వారా నేను అందుకున్నటువంటి శివరామ దీక్షిత సిద్ధాంత పద్ధతి ఏదైతే ఉన్నదో రాయచూరు రామలింగారాజ్యుల వారి శాఖ పరంపరలో ఉన్న మహనీయులు ఏదైతే అందజేశారో బాలరామ పండితుల వారు ఏదైతే మనకు అందజేశారో అది రాకపోకలు లేని మార్గం అది ఏక మనరానటువంటి మార్గం అది అది అద్వైతం కాదది నాకు నీకు కలిగే లోకామూలన్నీయు నాకు నీకు కలిగేటువంటి లోకాలు ఈ నానీలు అనేక నాణాలు ఈ నాణాలు లేని నాకు నీకు కలగనటువంటి నాకు నీకు కలిగేటువంటి లోకాలన్నీ ఉన్నాయి ఏ లోకాలు ఈ సృష్టి స్థితి లయములు ఈ ముల్లోకాలు అది కాదది దానిని మీరినటువంటిది లోకత్రయము కానటువంటిది లోకత్రయము తర లోపల ఉన్నప్పటికీ కూడా దాని జోలి ఎరుకునది ఏదైతే ఉన్నదో ఆ పద్ధతి భీకరంబులు పలుకు నేనే కాకి తెలుపుటకు మీకు భీకరంబులు పలుకునే నేనే పలుకుతూ ఉన్నది ఏంటి భీకరమైనటువంటి మాటలు భీకరమైనటువంటివి ఇవన్నీ కూడా ఏంటి నా చేష్టలు ఇవి నేను చేసేటువంటి భీకర పరుష పద జాలములు అనేక మతముల భ్రాంతితో మమేకమై నేను శాశ్వతమని మాట్లాడేటువంటి వెర్రి కోతలు బల్కునే భీకరంబులు బల్కునే నే కాకి అని తెలుపుటకు మీకు ఏకాకిని నేను ఎందుకంటే నా ముచ్చట ఉన్నదానిలో లేదయ్యా అందువల్ల నేను ఏకాకిని అందరూ ఏకాకులే ఎప్పుడు గురుదరి చేరి తెలిసి నేను లేనిది అనేటువంటి విషయాన్ని గ్రహించినంత పిమ్మట అందరూ ఏకాకులే అందుకే నేనే కాకి అని తెలుపుటకు ఇంకొక విషయం ఇది కావు కావుని కూస్తూనే ఉంటుంది మాటతో కారణం ఏంటి ఇది వచ్చినదే పలుకుతో ఇది వచ్చినదే శబ్దముతో ఇది వచ్చినదే నాదముతో ఇది వచ్చినదే ప్రణవాక్షరముతో కాన ఇది కాకిలాగా కూస్తూనే ఉంటుంది ఆ కోత ఆగిపోవాలి ఎప్పుడు ఆగుతుంది నేను లేని దగ్గర ఆగుతుంది తెలుపుటకు మీకు ప్రాకటుగా నాకు దోచను ఈ కథలు తెలుపంగాని ఇప్పుడు మీకు తెలిపేందుకై నాకు తోచిందయ్యా ఇది అత్యంత ప్రభావంగా తోచింది గొప్పదిగా తోచింది ఇది ఈ కథను తెలుపందాన్ని ఇప్పుడు ఏ కథ నా కథే నేను తెలిపింది ఇప్పటి వరకు కూడా వేరే వారి కథ కాదు నేను తెలియజేసింది నా కథ నా కథ ముగింపు ఎక్కడ నేను లేని దగ్గర నా కథ కంచికి తీరుతుంది అప్పటి వరకు నా కథ ఉంటుంది నా కథ ముగింపు ఎక్కడైతే జరుగుతుందో అది గురు ఉనికి అది గురు కీలు అది తెరచిన దర్వాజా అవ్వలా ఇవ్వలా ఏమి లేనటువంటి దర్వాజాది అలాంటి కథను తెలియచేసేందుక ఇప్పుడు చెవి యొగ్గి వింటే ప్రేమతో మీరు చేకొన్నామంటే అని మనకు గ్రంథ సమాప్తిని చక్కగా గావించారు సమరస నిర్మలానంద రొంగల సన్నిసార్య శిష్యవరేణ్యులైనటువంటి శ్రీ కూరాకుల దుర్గానంద సరస్వతి పంచదశి స్వాముల వారు నేటితో మనం ఈ మహాద్వైత కేసరి మిత్ర కందార్థాలు ముగించుకుంటూ ఉన్నాం ఈ కందార్థములకు కోరిన వెంటనే చక్కగా అక్షర రూపకల్పన చేసి దోషరహితంగా స్లైడ్లు మనకు అందజేసినటువంటి అచల పరిపూర్ణులు శ్రీ శ్రీ మదచల రేనాటి నిరంజనార్యుల యొక్క ప్రియ శిష్యులు శ్రీ దిండుకుర్తి రమేష్ గారికి వందనాలు అర్పించుకుంటూ ఉన్నాను అదేవిధంగా ఈ కందార్థములను అడిగిన వెంటనే చక్కగా ఆలపించినటువంటి అచలానంద అర్జీ రమణయ్య స్వాముల వారికి నా యొక్క నమస్సుమాంజలు అర్పించుకుంటూ ఉన్నాను ఇంకా వీటిని ఎంతో మక్కువతో గురు సేవగా చక్కగా ఆలపించినటువంటి మా ప్రియ శిష్యరత్నం శ్రీమతి మోసా రాజశ్రీ బెలాయి ఛత్తీస్గఢ్ వారికి గురుదేవుని ఆశీస్సులు తెలియజేస్తూ ఉన్నాను ఇంకా వీటిని యూట్యూబ్ ద్వారా అందరికీ తెలియచేయాలి అనేటువంటి తలంపుతో గురుసేవగా అందజేసినటువంటి శ్రీ రాజ్ కుమార్ అజలా అదిలాబాద్ వారికి పొన్నాల రాజయోగీంద్ర స్వాముల వారి శిష్యులు అదేవిధంగా శ్రీ నిత్య ప్రబోధానంద స్వాముల వారి శిష్యులు అచల ప్రబోధానంద విజయస్వాములు స్వాములు వడమాలపేట వారికి ఇంకా వీటిని అనేకమైనటువంటి వాట్సాప్ గ్రూపుల ద్వారా అందజేసినటువంటి చిరంజీవి అనిల్ సాందీపకృష్ణ పరిపూర్ణాశ్రమం నెల్లూరు ఇంకా పూర్ణబోధ పరిపూర్ణ బోధాచార్య శ్రీరామస్వాముల వారి శిష్యులు శ్రీ రమేష్ గారికి వీరందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను ఈ అవకాశాన్ని అందజేసినటువంటి గురుసేవగా నేను చేసేటువంటి ప్రతిదానిలో కూడా మద్గురుదేవులు వారి యొక్క ఆశీస్సులు వారి యొక్క కరుణ వారి యొక్క వాక్యం వారి యొక్క పద్ధతిని నేను తెలియజేస్తూ ఉన్నాను నన్ను ఈ మార్గంలోనికి ఈ నిజగురు శివరామ దీక్షిత సాంప్రదాయంలోనికి బాల్యంలో నన్ను ఎంతో అల్లారుముద్దుగా చేరదీసినటువంటి గురుదేవులు సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారికి పరిపూర్ణ బోధనా పద్ధతిని సంపూర్ణముగా ఎరిగింపజేసినటువంటి గురుదేవులు అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారికి నా యొక్క ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు జై సద్గు ప్రభు మహారాజు కీ జై సద్గురుచరణం హణం భవహరణం సద్గురుచరణం సర్వ సద్గురుచరణారవిందర్పణమస్